Hi guys, welcome to Astro by Lakshman. కర్కాటక రాశి. కర్కాటక రాశిలో జన్మించిన వారి సహజ లక్షణాలు ఎలాగుంటాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీళ్ళకి ఏది ఒక పట్టాన నచ్చదనమాట. ప్రతిదీ కొత్తగా డిఫరెంట్గా ఉండాలనుకుంటూ ఉంటారు. వీళ్ళు ఏ విషయంలో అయినా మార్పుని, కొత్తదనాన్ని ఎక్కువ కోరుకుంటూ ఉంటారు. ప్రత్యేకంగా ఉండాలనుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళు ఎక్కువ సెన్సిటివ్గా ఉంటారు. ఓవర్ థింకింగ్ ఎక్కువ చేస్తూ ఉంటారు. ప్రతి చిన్న విషయానికి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళని మోసాన్ని కానీ అన్యాయాన్ని కానీ వీళ్ళు ఎక్కువ సహించలేరు. ఎమోషనల్ అయిపోతూ ఉంటారు ఎక్కువగా. అలాగే వీళ్ళ వే ఆఫ్ థింకింగ్ కూడా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళకి కలిసి వచ్చే రంగాలు వచ్చేసి మన ఏదైనా కూర్చొని చేసేవి వీళ్ళు ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు వీళ్ళకి. కాబట్టి టీచింగ్ కానీ, అలాగే మీడియా రంగం కానీ, సినీ రంగం కానీ ఇలాంటి ఎక్కువ కలిసి వస్తూ ఉంటాయన్నమాట. వీళ్ళకి ఒక మెంటర్గా, ఒక గైడెన్స్గా బాగా ఇచ్చే జాబ్స్ అయినా వీరికి బాగా వర్కౌట్ అవుతూ ఉంటాయన్నమాట. వీళ్ళకి అనుకూల దైవం వచ్చేసి లక్ష్మీదేవి, హనుమాన్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. వీళ్ళకి లక్కీ కలర్స్ వచ్చేసి white, orange and yellow. Lucky numbers వచ్చేసి two, three and one. Thank you guys.